Kondepi నియోజకవర్గంలోనూ వైసీపీ నుండి టీడీపీకి పెరుగుతున్న వలసలు, మాదిగలకు అండగా ఉన్నది తెలుగుదేశం పార్టీ అంటూ టంగుటూరు మండలం కందులూరు గ్రామం ఎస్సీ కాలనీకి చెందిన పలువురు వైసీపీ పార్టీని వీడి కొండపి ఎమ్మెల్యే బాలవీరాంజనేయ స్వామి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. వార్డు మెంబర్ పసుమర్తి కోటయ్య, సూర్యారావు, పసుమర్తి జాలయ్య, పసుమర్తి ఏలియా, పసుమర్తి నాగేశ్వరరావు, పసుమర్తి కొండయ్య, పసుమర్తి చక్రయ్య, పాలపర్తి నేహేమయ్య, పసుమర్తి శేఖర్, ఎండ్లా శంకర్రావు, పసుమర్తి వెంకట్రావు, పసుమర్తి ఏజార్య, పసుమర్తి దేవానంద్, గర్నేపూడి ఏబోలు, పేముల కోటేశ్వరరావు, గంగవరపు చౌజర్ల, పత్తిబండ్ల మహేష్, పసుమర్తి విద్యాసాగర్, కోదూరి దేవానందం, కోడూరి బాబు, పత్తిబండ్ల వెంకట్రావు, పనుమర్తి అనిల్, జాలయ్య, భాను వీరితో పాటు వీరికి సంబంధించిన 30 కుటుంబాలకు పైగా బసవయ్య, బత్తిన శ్రీను, శ్రీకాంత్, దామచర్ల యలమంద ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. వీరందరికీ కొండేపి MLA Balaveeranjaneya Swamy TDP party కండువాలు కప్పి టీడీపీలోకి సాదరంగా ఆహ్వానించారు.
తెలుగుదేశ దళమా, తెలుగు జాతి బలమా, తెలుగుదేశమంటే కార్యకర్త పటిమా. తెలుగుదేశ దళమా, తెలుగు జాతి బలమా, తెలుగుదేశమంటే కార్యకర్త పటిమా. ఆంధ్ర ఆత్మ గౌరవ రణ నినాద గళమా, నరనరాన క్రమశిక్షణ నిండిన చేతనమా. గుండెలు తెగువా, చూపు కొండలు తెగవా, ఆయుధమవ్వు తెలుపాంధ్రుని విలువా. పసుపు జెండ చేపట్టిన ప్రజాస్వామ్య సంబరమా, చంద్రబాబు పూరించిన సమర శంఖ కింకరమా. తెలుగుదేశ దళమా, తెలుగు జాతి బలమా, తెలుగుదేశమంటే కార్యకర్త పటిమా. నవచరితను రాసేటి నల్ల సిరా మీరే, తెలుగు నేల ప్రభ వెలుగుల కాంతి కణం మీరే. యవనిక శ్రమ సంచికలో సంచలనం మీరే, ఆంధ్రుల పౌరుష గీతం తొలి చరణం మీరే. నందమూరి ఆవేశంలో సందేశ మీరే, చంద్రబాబు హృదయంలోనా ఎగసే ప్రతిస్పందన మీరే. తల తెగి పడినా తలపడు పిడికిలివై, తరముల కోసం తరగని త్యాగమువై, పసుపు జెండ చేపట్టిన ప్రజాస్వామ్య సంబరమా, చంద్రబాబు పూరించిన సమర శంఖ కింకరమా, తెలుగుదేశ దళమా, తెలుగు జాతి బలమా, తెలుగుదేశమంటే కార్యకర్త పటిమా. రాష్ట్ర ప్రగతి సంక్షేమంలో సైనికులు మీరే, తెలుగుదేశ రథం నడుపు సారథులు మీరే, రేపటి మన భవిష్యత్తుకు వంతెనలు మీరే, చంద్రుని సంకల్పానికి చేయూత మీరే.
ఇది ఇప్పుడు ప్యాక్ చేయండి. గాజులు వచ్చే నెల తీసుకుంటానులే.
వచ్చే నెల ఎందుకు?
అంటే పెద్ద ఇన్వెస్ట్మెంట్ కదా, మొత్తం ఒకేసారి కొనడం ఎందుకని.
అలా చేస్తే వచ్చే నెల బంగారం ధర పెరిగిపోతుందేమో.
కావాల్సినవి తెలిసినప్పుడు కొనడానికి మాత్రం కన్ఫ్యూజన్ దేనికి? మలబార్ అడ్వాన్స్ వెడ్డింగ్ ప్లాన్ ఉందిగా, చెప్పండి.
మీరు కొనాలనుకుంటున్న బంగారం మొత్తంలో 10% అడ్వాన్స్ పే చేస్తే చాలు. మేము దాన్ని ఈ రోజు బంగారం ధరకే బ్లాక్ చేసి ఉంచుతాం. ఫైనల్ పర్చేస్ అప్పుడు మీరు బుక్ చేసుకున్న ధర లేదా కొనుగోలు చేసే రోజు ధర రెండిట్లో ఏది తక్కువైతే ఆ ధరకే పొందొచ్చు.
అంటే రిస్క్ చిన్నది, ఆనందం పెద్దది.
బాగుంది కదా?
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.